కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధి బాబు క్యాంప్ ఏరియాలో చైన్ స్నాచింగ్ జరిగింది. ఉదయం ఇంటి ముందు ఊడుస్తున్న పద్మ మెడలో ఉన్న రెండు తులాల బంగారాన్ని బైక్పై వచ్చిన దుండగులు దోచుకెళ్లినట్లు ఆమె చెబుతుంది. దుండగుడు అరవకుండా నోరును అదిమిపట్టి మరో చేత్తో బంగారాన్ని లాక్కెళ్లినట్లు పేర్కొంది. పోలీసులకు ఫిర్యాదు చేయగా దర్యాప్తు చేస్తున్నారు.
పేరు పద్మ అండి. ఇలా ఊడుస్తున్నా వంగి వెనక నుండి వచ్చేసి నోరు మూసేసిండు గట్టిగా.
ఆ!
నోరు మూసేసిండు గట్టిగా.
ఆ!
ఒక చేయితో లా చైన్ లాగుతున్నాడు. నేను చాలాసార్లు ట్రై చేసినా ఒక లాగేసిండు, తెగిపోయింది. ఊరికి వెళ్ళిపోయింది.
ఉదయం ఎన్నింటప్పుడు అమ్మా ఇది జరిగింది?
నాలుగు గంటల ముప్పై నిమిషాలు.
బయట ఎవరు లేరు అప్పట.
ఎవరు లేరండి.
నాలుగున్నర ఆ టైంకమ్మా నాలుగు.
నాలుగున్నర.
పొద్దున పంపులు వచ్చే పంపులు
వెనక నుంచి వచ్చిండా?
వెనక
కేసు పెట్టారమ్మా మరి స్టేషన్?
అన్న పొద్దున్నే వచ్చానన్న.
వచ్చామండి. ఆఫీసర్లు వచ్చారు. ఇప్పుడు కూడా ఎస్పీ గారు వచ్చారు. ఇప్పుడే వెళ్ళారు డిఎస్పీ గారు.
డిఎస్పి సార్
వీడియోలో ఒక పిక్ దొరికింది, వాళ్ళు ట్రేస్ అవుట్ చేస్తా ఉన్నారు.
వస్తుంటే సడన్గా ఒక అతను వెనక నుంచి వచ్చేసి బ్లాక్ మాస్క్ పెట్టుకున్నాడు. తను వచ్చేసి సడన్గా మమ్మీని ముఖం మూసేసి వెనక నుంచి చైన్ లాగేసి పారిపోయాడు అంట సార్. పక్క గల్లీలో సీసీ క్యామ్ ఉంది. అన్నోళ్ళ ఇంట్లో చూస్తే మాస్ట్రో బండి, అది స్కూటీ.